సౌత్ ఇండియాలోనే మొట్టమొదటిసారి బ్యూటీ స్పాట్ ట్రేడ్ ఎక్స్పో నెక్లెస్ రోడ్ జలవిహార్ లో ఏర్పాటు చేశారు ఈ బ్యూటీ స్పాట్ ట్రేడ్ ఎక్స్పో ఫిబ్రవరి ఐదు ఆరు తేదీలో నగర ప్రజలార్థం ఏర్పాటు చేశారు బ్యూటీపై అధునాతన టెక్నాలజీ బ్యూటీ ప్రొడక్ట్స్ బ్యూటీ ఇన్స్ట్రుమెంట్స్ అందరికీ అందుబాటులో ఉంటాయి దేశవ్యాప్తంగా ఉన్న కాస్మెటిక్స్ స్కిన్ కేర్ సెలూన్ బ్యూటీ పార్లర్ కంపెనీలు ఈ ఎక్స్పోలో పాల్గొనున్నాయి ఈ కార్యక్రమంలో ఆర్గనైజర్ శివప్రసాద్ అభిమన్యు రెడ్డితో పాటు నేషనల్స్ అరవింద్ కుమార్ మేనీ సచిన్ అలెగ్జాండర్ సెలూన్ చంద్రకాంత్ తదితరులు పాల్గొన్నారు మార్నింగ్ లేడీస్ అండ్ జెంటల్మెన్ నా పేరు సచిన్ డకోజీ నేను మెనియా సలోన్స్ క్రియేటివ్ హెడ్ ఇక్కడ హెచ్బీసీ వాళ్ళు ఆర్గనైజ్ చేసిన బ్యూటీ అండ్ ట్రేడ్ ఎక్స్పో ఇస్ ద మోస్ట్ బ్యూటిఫుల్ ఆర్గనైజేషన్ అండ్ ఐ థింక్ ప్రొఫెషనల్స్ అందరూ ఒకటే దగ్గర కలిసి టాలెంట్ డిస్ప్లే చేయడము ఇంకా అవేర్నెస్ తీసుకోవడం ఇట్స్ వెరీ గుడ్ ప్లాట్ఫామ్ एंड आई थिंक यू ऑल कैन यूटीलाइज दिस कैन यूटिलाईज दिस्ट अटेड दीज वाली एंजॉय टूडेमोज लॉट्स ऑफ फन लॉट्स ऑफ एक्टिविटी लॉट्स ऑफ मेकअपर्स गोइंग ऑन थैंक यू सभी लोगों का शुक्रिया खास करके पूरा ब्यूटी स्पाइन रेड एक्सपो की टीम को धन्यवाद जिन्होंने इतने शॉर्ट पीरियड के अंदर बहुत तकलीफ देखते हुए बहुत हार्ड वर्क करके डे एंड नाइट पूरा एक करके इन्होंने बहुत अच्छा ऑर्गेनाइज किया है हम लोग बहुत शक के घेरे में थे लेकिन इन्होंने पूरा हर एक वादा निभाया इन्होंने हर चीज पूरा किया तो पब्लिक के लिए इन्होंने बहुत मेहनत किया काफी पूरा एडवर्टाइजमेंट किया और आगे भी फ्यूचर में जब कभी ये करे तो आप लोगों का सपोर्ट मिले थैंक यू धन्यवाद ఈవెంట్ బ్యూటీ అండ్ స్పా ట్రేడ్ ఎక్స్పో దిస్ ఈస్ వన్ ఆఫ్ ది ఫైనస్ట్ ఎక్స్పీరియన్స్ టువర్డ్స్ ది బ్యూటీ అండ్ స్పా అండి మీకు అందరికీ తెలిసినట్టుగానే దెర్ ఆర్ లాట్ వేరియంట్స్ ఆఫ్ ఎక్స్పోస్ వి హ్యావ్ సీన్ ది కార్ ఎక్స్పో వి హ్యావ్ సీన్ సమ్ అదర్ రియల్టర్ ఎక్స్పో గార్మెంట్స్ ఎక్స్పో ఆర్ ఎనీథింగ్ ఎక్స్పో బట్ ఫర్ ది ఫస్ట్ టైం ఇన్ హైదరాబాద్ ఆర్ ఫస్ట్ టైం ఇన్ సౌత్ ఐ డోంట్ నో ఈ హైదరాబాద్ లో మొట్టమొదటిసారిగా ఈ ఈవెంట్ ఆర్గనైజ్ చేయడం జరిగింది దిస్ ప్లాట్ఫామ్ వచ్చేసి అందరికి విన్ విన్ సిచువేషన్ అండి సే సలోన్స్ లైక్ మాది అనుకోండి అలెగ్జాండర్ అనుకోండి మేనియాస్ వీళ్ళందరికి ఒక హెల్తీ అట్మాస్ఫియర్ ఇక్కడ తీసుకురావడం జరిగింది అట్లాగే ఒక కస్టమర్ కనుకోండి అనుకోండి లేకపోతే హూ అవర్ ఆస్పిరేషనల్ గా ఉన్న ఫ్రాంచైజీ తీసుకోవాలనుకున్నా ఓన్ గా సెటప్ చేసుకోవాలనుకున్నా ఓన్ ప్రొడక్ట్స్ తీసుకొని రావాలనుకున్నా ఇట్లా రకరకాలుగా చాలా మందికి ఇట్స్ అన్ ఓపెన్ ప్లాట్ఫామ్ అనమాట ఈ ఇయరే కాకుండా కమింగ్ ఇయర్స్ లో కూడా చాలా బాగా తీసుకురావాలని నా రిక్వెస్ట్ నా విష్ నా కంగ్రాచులేషన్స్ వాళ్ళకు ఉంటుందండి మీరు చూస్తున్నట్టుగానే ఫస్ట్ టైం గానే చాలా బాగా తీసుకొచ్చినారు ఈ టీం అంతాను ఐ రియలీ విష్ దెమ్ సిన్సియర్ విషెస్ టు దెమ్ అండ్ మా స్టాల్ కూడా అక్కడ ఉంది బై ది వే మై నేమ్ ఇస్ అరవింద్ అండి ఐ రిపెంట్ అ బ్రాండ్ కాల్ నేచురల్స్ విచ్ ఇస్ ఇండియాస్ నెంబర్ వన్ హెయిర్ అండ్ బ్యూటీ అలౌన్స్ అండ్ వీ హావ్ అరౌండ్ సిక్స్ హండ్రెడ్ అండ్ థర్టీ ఫైవ్ సలోన్స్ బేసికల్ గా మా బ్రాండ్ ఏంటంటే ఇట్స్ ఏ మాస్ ప్రీమియం సలౌన్ ఇన్ Uh, we cater to uh, it's it's a mass it's a mass premium salon. The salon services will be absolutely premium, and the pricing is affordable. So we are very happy to be a part of this exhibition, and we will continue with the beauty and trade spa, trade expo. Thank you.